అందరికీ నమస్కారం. ఈరోజు మళ్ళా వీకెండ్ అయ్యేసరికి ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డిలో గుబులు, జగన్మోహన్ తాలూకా సైకిక్ ఆనందం రెండు కూడా బయటపడే పరిస్థితి మనందరికీ తెలుసు. అందులో భాగంగానే ఈరోజు మళ్ళీ AyyannaPatrudu గారిని, AyyannaPatrudu గారి చిన్న కుమారుడు రాజేష్ని ఈరోజు అక్రమంగా అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయటం అన్నది నిజంగా చూస్తూ ఉంటే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయటమే ఇది అని మనం క్లియర్గా చెప్పొచ్చు. ఎందుకు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయటం అని చెప్తున్నానంటే, ఏ అరెస్ట్ అయినా ఎవరైనా రైట్ రాయల్గా బయటకు వచ్చి పగలొచ్చి నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేసే పరిస్థితి ఏదైనా ఉంటుంది. కానీ 2-3 టైమ్స్ వీళ్ళు అరెస్ట్ చేయడానికి ట్రై చేసిన తర్వాత లోకల్ నాయకత్వం వాళ్ళందరూ అడ్డుకోవడం, అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా అడ్డుకోవడం, AyyannaPatrudu గారికి అండగా ఉండటం, ఇవన్నీ కూడా పోలీసులకి ఒక రకంగా చెప్పాలంటే ఈగో హర్ట్ చేసినట్టుగా అయిపోయిందేమో అని నాకు అనిపిస్తుంది. దీని నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం తాలూకా జగన్మోహన్ రెడ్డి తాలూకా మానస పుత్రిక సిఐడి కార్యాలయం, సిఐడి వ్యవస్థ, ఆ వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఈ రోజు ఆల్ ఆఫ్ సడన్ బయటకు వచ్చి సిఐడి పోలీసులందరూ కూడా బయటకు వచ్చి వాళ్ళు ఎవరు వచ్చారో ఏం చేశారో ఎవరికి కూడా తెలియదు, పోలీసులు వచ్చారో ఎవరు వచ్చారో ఏమి కూడా తెలియదు. వాళ్ళందరూ ఆల్ ఆఫ్ సడన్ బయటకు వచ్చి AyyannaPatrudu గారిని అర్ధరాత్రి పూట గోడలు దూకి, విషయం ఏంటంటే ఇంతవరకు ఏంటంటే ఎవరైనా మాట్లాడితే గోడ దూకి వచ్చాడు అనుకోండి ఎవడైనా ఇంట్లోని, వెంటనే ఏమంటామంటే ఏంట్రా దొంగోడ్లకు గోడ దూకి వచ్చాం అంటాం మనం మామూలుగా అయితే. అటువంటిది పోలీసులే ఈరోజు గోడలు దూకి తలుపులు బదలగొట్టుకొని దొంగోల్లాగా ఇంట్లోకి దూరి అక్రమంగా అరెస్టు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈ రోజు ఏమైనా AyyannaPatrudu గారి వల్ల కొన్ని వేల కోట్లు ఏమైనా స్కామ్ జరిగిందా? AyyannaPatrudu గారి వల్ల కొన్ని కుటుంబాలు ఏమైనా వీధిలో పడినాయా? లేకపోతే AyyannaPatrudu గారి వల్ల ఎవరైనా చనిపోయారా? ఏంటి అందులో అసలు ఏమైనా అతను ఏమైనా ఇబ్బంది కలిగించారా? ఎందుకు AyyannaPatrudu గారిని వాళ్ళ అబ్బాయిని అరెస్ట్ చేయాలి? ఏమైనా ఒక ఫోర్జరీ. అసలు విషయం ఏంటంటే ఆ ఇష్యూ మీద, ఆ ఇంటి గోడ కూల్చిన ఇష్యూ మీద కోర్టులో ఆల్రెడీ కోర్టు కూడా ఇన్ఫార్మ్ ఇచ్చింది, తీర్పు ఇచ్చింది, ఎట్టి పరిస్థితుల్లోనే అవుట్ రైటెడ్ గా మీరు వెళ్ళకూడదు, వాళ్ళకి ముందుగా నోటీసులు ఇవ్వాలి అని చెప్పి. అలా కూడా ఈ విషయం ఏంటంటే అది కూడా చేయకుండా ఈరోజు హైకోర్టు తాలూకా ఆర్డర్స్ ని కూడా వైలేట్ చేసి ఈరోజు ఏపీ సిఐడి పోలీస్ ఈరోజు ఎంత నీచంగా ప్రవర్తించారంటే నిజంగా ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద కక్ష, AyyannaPatrudu గారి మీద కక్ష చాలా క్లియర్ గా తెలుస్తుంది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ముందు రాజేష్ని ఒకసారి ప్రొడ్యూస్ చేయండి, ప్రెస్ ముందుకు చూపించండి. అసలు రాజేష్ ఎలా ఉన్నాడు, రాజేష్ పరిస్థితి మాకు కొంచెం కంగారుగా ఉంది. రాజేష్ని కొట్టారని సంగతి మాకు తెలిసింది. చాలా ఆ అబ్బాయి మాల్లో ఉన్నాడు. అంటే ఒకటేంటంటే దైవానికి భయపడ్డు, సొసైటీకి భయపడ్డు ఉన్న వ్యక్తి సైకో అంతే, అంతకుమించి ఇంకేం కాదు. అటువంటి వ్యక్తి రోజు రాజేష్ అన్న వ్యక్తి ముందు అబ్బాయిని కూడా ప్రొడ్యూస్ చేయాలి, చూపించాలి, మాకు ప్రొజెక్ట్ చేయాలి. అయ్యన్నపాత్రుడు కృష్ణబాబు గారిని అరెస్ట్ చేశారు, అదేవిధంగా మన పల్లా శ్రీని గారిని అరెస్ట్ చేశారు, టిఎన్ఎస్ఎఫ్ ప్రెసిడెంట్ ప్రణవ్ని అరెస్ట్ చేశారు. కంపల్సరీగా అక్కడికి వెళ్తే నన్ను అరెస్ట్ చేస్తారు కంపల్సరీగానా. కానీ ఈరోజు మన రోడ్డు మీదకి వచ్చి మన తాలూకా నిరసనల్ని కంపల్సరీగా తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి, సారీ, నేను జర్నీలో ఉన్న కారణంగా కొంచెం సిగ్నల్ వీక్గా ఉంది. ప్రస్తుతం అందరూ కూడా ఈరోజు ఇళ్లలోంచి బయటికి రండి, దయచేసి ఇళ్లలోంచి బయటికి రండి. మన స్టేటస్లు, వాట్సాప్ స్టేటస్లోని we stand with Ayyanna కాదు, AyyannaPatrudu గారు లాంటి ఒక పెద్ద బీసీ నాయకుడికి ఈరోజు పరిస్థితి ఇలా వస్తే రేపు పొద్దున మన పరిస్థితి ఏంటి? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ విషయంలో ఆలోచన చేసుకోవాలి. అట్ the same time బీసీలకి మేము ఉద్ధరించేస్తానని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి, కొల్లు రవీంద్ర గారి దగ్గర నుంచి ఈ రోజు మళ్ళీ AyyannaPatrudu గారు, అంటే బీసీ గలమెత్తిన బీసీ నాయకులను ఎవరిని కూడా ఇంట్లో ఉంచే పరిస్థితి కనిపించట్లే. ఏదో రకంగా కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టాలన్న పరిస్థితిలోనే ఉన్నారు. కాబట్టి దయచేసి అందరూ కూడా కార్యకర్తలందరూ కూడా బయటకు వచ్చి మన నిరసనలు తెలియజేయాలని, AyyannaPatrudu గారికి, AyyannaPatrudu గారి కుటుంబానికి అండగా నిలబడాలని. ఎన్నో సంవత్సరాలుగా AyyannaPatrudu గారు మనకు సేవ చేశారు, పార్టీకి సేవ చేశారు. ఎంత సేవ చేశారంటే ఈ రోజు వరకు చాలా మంది పార్టీలు అటు మారొచ్చు, ఇటు మారొచ్చు, ఏదైనా జరగచ్చు. కానీ నమ్మిన పార్టీని, నమ్మిన సిద్ధాంతాన్ని నమ్ముకొని దానికి గౌరవించి, నమ్మిన సిద్ధాంతానికి గౌరవించి, నమ్మిన పార్టీనికి గౌరవించి ఈ రోజు వరకు ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎవరెన్ని ఇబ్బందులు పెట్టినా అంత వయసులో కూడా బయటకు వచ్చి మనందరికీ ఒక ఇన్స్పిరేషన్ ఇచ్చే వ్యక్తిగా మన AyyannaPatrudu గారు మనకందరికీ కూడా ముందుకు నడిపించారు. అటువంటి వ్యక్తిని కంపల్సరీగా మనందరం కూడా రక్షించుకోవాలి. అట్ the same time మనందరం కూడా వాళ్ళ కుటుంబానికి సపోర్టివ్గా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.